Welcome back to our channel. Friends, మనకి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా త్రీ సెవెంటీ ఫైవ్ వేకెన్సీస్తో భారీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా మన వీడియోను ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ రైల్వేస్ నుంచి అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. బెనారస్ లోకోమోటివ్ వర్క్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ముఖ్యమైన డేట్స్ ఏంటని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక, సో అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మాత్రమే మీరు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆగస్టు ఐదో తేదీ వరకు కూడా మీకు టైం అయితే ఉంది. సాయంత్రం నాలుగు నలభై ఐదు వరకు కూడా మీకు టైం అయితే ఉంది. కాబట్టి ఇమీడియట్గా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి జాబ్స్కి సంబంధించి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. సో వేకెన్సీస్ అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఐటీఐ వాళ్ళకి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. నాన్ ఐటీఐ అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో కూడా మనకి వేకెన్సీస్ అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. సో ఇందులో భాగంగా మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ మనకి ఏవైతే ఈ యొక్క ఐటీఐ క్వాలిఫికేషన్తో ఉన్న జాబ్స్కి సంబంధించి టోటల్గా మనకి త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్న జాబ్స్కి సంబంధించి చూడండి, ఇక్కడ మనకి నాన్ ఐటీఐ సీట్స్ అనమాట. సో ఇందులో మనకి సెవెంటీ ఫోర్, టోటల్గా ఎన్ని ఉన్నాయి, three hundred seventy four vacancies అనేవి ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే ఫిల్ చేస్తున్నారు. సో ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఉంటాయి. అంటే fitter, carpenter, painter, machinist, welder, electrician, ఈ విధంగా వేకెన్సీస్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. సో క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఫర్ నాన్ ఐటీఐ జాబ్స్కి సంబంధించి candidate must have passed tenth class అని చెప్పేసి క్లియర్గా అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తే కనుక టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరైతే అప్లై చేసుకోవచ్చు. యాభై శాతం మార్కులు అయితే ఉండాలి. టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు అనమాట. అలాగే ఐటీఐ సంబంధించిన జాబ్స్కి సంబంధించి కూడా ఏంటంటే మీకు ఖచ్చితంగా మస్ట్ పాస్డ్ ఐటీఐ ఏదైతే రిలవెంట్ ట్రేడ్ ఉంటుందో దాంట్లో ఐటీఐ క్వాలిఫికేషన్ ఉంటే యాభై శాతం మార్కులతో మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన ఏజ్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకి నాన్ ఐటీఐ జాబ్స్కి సంబంధించి చూడండి, completed fifteen years of age అంటే ఫిఫ్టీన్ నుంచి మ్యాక్సిమం మీకు ట్వంటీ టూ ఇయర్స్ వరకు కూడా వీళ్ళైతే అవకాశం అనేది ఇస్తున్నారు. దీంతోపాటు రిలాక్సేషన్స్ ఉంటాయి. అలాగే ఐటీఐకి సంబంధించిన జాబ్స్ ఏవైతే ఉంటాయో వాటికి కూడా మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫోర్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు. సో వీటితో పాటు మనకి రిలాక్సేషన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, చూసుకోండి ఒకసారి ఒకవేళ మీకు ఛాన్స్ ఉంటే కనుక. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు. జస్ట్ మీకు మెరిట్ బేసిస్ కింద డైరెక్ట్గా సెలక్షన్స్ అయితే చేస్తారనమాట. టెన్త్లోను, ఇంటర్లోను, అలాగే ఐటీఐలోను మీకు వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని డైరెక్ట్గా సెలక్షన్స్ అయితే చేస్తారు. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు కూడా చాలా తక్కువ, జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రం మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రం. అలాగే S C S T, physically handicapped women క్యాండిడేట్స్కి ఏ విధమైన ఫీజు అయితే లేదు, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. అవకాశాన్ని వదులుకోవద్దు.
సో ఇవన్నీ కూడా అప్రెంటిస్ పోస్టులు కాబట్టి మంత్లీ మీకు శాలరీ అయితే కాస్త తక్కువగానే ఉంటుంది. ఎలా ఉంటుందంటే థర్టీన్ థౌసండ్, ఫిఫ్టీన్ థౌసండ్ ఆ విధంగా అయితే పే చేస్తారు. సో ఇక్కడ మనకి ఏంటంటే ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఫినిష్ అయిపోయిన అనంతరం మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేస్తారు. ఫర్దర్గా మనకి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి కదా, ఆ నోటిఫికేషన్లో భాగంగా మీకంటూ ఎవరైతే ఈ యొక్క ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళకి సంబంధించి కొన్ని వేకెన్సీస్ అయితే రిజర్వేషన్లో అయితే ఫిల్ చేస్తారు. ఆ టైంలో ఏంటంటే మీకు ఎగ్జామ్లో తక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ కూడా ఈజీగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయితే మీరు పొందొచ్చు. ఇది మనకి చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you.